ఇప్పటి కాలంలో ప్రతి ఒక్కరి ఇంట్లో మిక్సీ గ్రైండర్ అయితే పక్కా ఉంటుంది. గ్రైండర్ లేకపోయినా మిక్సీ అయితే ఉంటుంది. సో ఈ మిక్సీ తీసుకున్నప్పుడు ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ అయితే బాగా పనిచేస్తుంది. మనం డైలీ మిక్సీ యూజ్ చేస్తాం కాబట్టి మిక్సీ గిన్నె వల్లే మిక్సీ మోటార్ అయితే ఖరాబ్ అవుతుంది. ఇది ఒక్కటి మనం జాగ్రత్తగా చూసుకున్నామంటే 5 ఇయర్స్ 6 ఇయర్స్ అయినా కానీ మిక్సీ చెక్కు చెదరకుండా అలాగే ఉంటుంది. అది ఎలా అనేది ఇప్పుడు మీతో అయితే నేను షేర్ చేసుకుంటాను. ఫస్ట్ మనం డైలీ మిక్సీ గిన్నె యూజ్ చేస్తాం కాబట్టి ఫస్ట్లో బాగున్నా మనం యూజ్ చేసే కొంది మిక్సీ గిన్నె అడుగు భాగం నుండి వాటర్ అయితే కారుతూ ఉంటుంది. ఆ ఏముందిలే పిండి మెదుగుతుంది కదా అని అశ్రద్ధ చేయొద్దు. ఇలా వాటర్ కారటం వల్ల ఆ నీళ్ళు అనేది మిక్సీ లోపలికి పోయి మోటార్ అనేది ఖరాబ్ అయిపోతుంది, త్వరగా పాడైపోతుంది. సో ఇలా వాటర్ కారినప్పుడు మిక్సీ గిన్నెను ఇలా వీడియోలో చూపించిన విధంగా బాగు చేయించామంటే మటుకు మనకి 5 ఇయర్స్ 6 ఇయర్స్ అయినా మిక్సీ మోటార్ అయితే ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. అంతేకాకుండా కొంతమంది మిక్సీని బాగా కడుగుతూ ఉంటారు వాటర్ పోసి. అలా కడగడం వల్ల కూడా మిక్సీ మోటార్ ఖరాబ్ అయ్యే అవకాశం ఉంది. కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మనం మిక్సీని ఇన్ని సంవత్సరాలు వాడామా అనిపిస్తుంది. నా వీడియో కనుక మీ అందరికి